ఆ పిల్లవాడు వస్తున్నాడు. ఆ పిల్లవాడు ఇంతకు ముందు నాకు పొడుపు కథలో ఓడించాడు. ఈసారి ఆ పిల్లవాడు ఇటు వస్తున్నాడు. నేను పొడుపు కథ వేసి ఓడించి ఆ పిల్లవాడిని కరకర నములుకొని తినేస్తా. నేను ఇక్కడ అదృశ్య రూపంలో మాయమై ఉంటాను, మీరెవరో చెప్పకండి. ఏ పిల్లోడా, ఇంతకు ముందు నువ్వు పొడుపు కథ వేసి నన్ను ఓడించి నా చేతి నుంచి తప్పించుకున్నావు. ఈరోజు నేను పొడుపు కథ వేస్తాను, నువ్వు చెప్పు. ఇప్పుడు నేను పొడుపు కథ అడుగుతాను, నువ్వు చెప్పురా పిల్లోడా. నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పకపోతే నిన్ను కరకర నములుకొని తినేస్తా.
దయ్యమా చెప్పు, ఆ పొడుపు కథ ఏమిటో నేను సమాధానం చెప్పి నిన్ను ఓడిస్తాను, నువ్వే పారిపోతావు.
ఆ పొడుపు కథ ఏమిటంటే, కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది. ఏమిటో చెప్పు జవాబు. చెప్పలేకపోతే నిన్ను నములుకొని తినేస్తా.
ఈ పొడుపు కథకు సమాధానము మేఘము. దయ్యమా, కరెక్టే కదా?
అవునే, ఈ పిల్లగాడు కరెక్ట్ చెప్పాడే, ఇక నేను పారిపోవాల్సిందే.
కరెక్ట్ సమాధానం చెప్పారు కదా, దయ్యం పారిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.